Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. 2 డేస్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. చిల్డ్రన్స్ డే వీడియో అండి ఇది. చిల్డ్రన్స్ డేస్కి అయితే వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చారు. అందరూ అయితే సివిల్ డ్రెస్ అయితే వేసుకొని రమ్మన్నారండి. అది కాకుండా half day school. Next day morning అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్కి నైటే నానబెట్టేశాను. నేను వచ్చేసి పెసర్లు టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న టీ గ్లాస్ పెసర్లు, శనగలు వచ్చేసి ఒక టీ గ్లాస్ అయితే నానబెట్టేసాను. హాఫ్ గ్లాస్ వచ్చేసి రైసు, మినప్పప్పు వచ్చేసి హాఫ్ గ్లాసు, 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, కొంచెం మెంతులు అయితే వేసుకొని నానబెట్టేశాను నైట్. శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని 2 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పక్కన చూడండి, పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇక్కడైతే వర్షం అయితే పడుతూనే ఉందండి. డైలీ పడుతుంది, ఎప్పుడు పడుతుందో తెలియదు కానీ డైలీ కంపల్సరీ అయితే పడుతూనే ఉంది. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయింది.
చట్నీ అయితే చేసేసానండి. ఇంకా ఇక్కడైతే పిండి కూడా పట్టేసుకున్నాను. ఇందులోకి జీలకర్ర, సాల్ట్ అయితే వేసుకోవాలి. వర్షం అయితే ఫుల్గా పడుతుంది బయట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. టమాటాలు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మా హస్బెండ్కి టీ కూడా పెట్టేశాను. బాదం అయితే పిల్లలకి నానబెట్టేశానండి. బాదం అయితే పొట్టు తీయాలి. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి పిండిలోకి. కొంచెం జీలకర్ర, కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్, జీలకర్ర పిండిలో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇంక ఇలా కలిపేసుకొని దోశలు కావాలన్నప్పుడు దోశలు అయితే వేసుకోవచ్చండి.
పిల్లలైతే శనగలు నానబెడుతుంటే తినట్లేదండి. ఇంకా పెసల రైస్ కూడా చేస్తున్నా కానీ తినట్లేదు. అలా కాదులే అని చెప్పేసి ఇలా దోశలు అయితే వేసాను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. వాళ్ళు తినట్లేదని అలాగే వదిలిపెట్టకుండా ఇలా హెల్తీగా పిల్లలకి పెట్టడం మన బాధ్యత అండి. ఇంకా వీళ్ళ లంచ్ బాక్స్లో వచ్చేసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలోకి బటర్ అయితే 1 క్యూబ్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ కూడా వేసుకున్నాను అండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని టమాటాలను అయితే కలిసేలా కలుపుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. పిల్లల స్పైసీ తగ్గట్టు కారం అయితే వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. కావాలి అనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఇంకా రైస్ వేసుకొని రైస్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది.
చేహనా దొలే దో అబేకు మార్తిమ్మయి ఏకు ప్లీజ్ వచ్చ బచ్చ ఖాలో.
ఇంకా వాళ్ళకైతే బాదం అయితే ఇచ్చేసాండి. మా పెదబాబు అయితే జీడిపప్పు, బాదం ఇలా పెసర్లు అవి అయితే తినడానికి అస్సలు ఇష్టపడడు. అలాగే నూడిల్స్ అవి ఉంటే బాగా తింటాడు కానీ ఇలాంటివి అస్సలు ఇష్టపడ్డండి. అందుకని నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. అది కాకుండా తనకి గట్టిగా అరిచి ఇస్తే అస్సలు తినండి, కొంచెం మెత్తగా బుజ్జగించి ఇవ్వాలి తనకి. ఇంకా వీళ్ళ స్నాక్స్లోకి వచ్చేసి పప్పులుండలు అయితే 2 వేసాను, మురుకులు అయితే 2 అయితే వేసానండి. ఇంకా ఇద్దరికైతే స్నాక్స్ లంచ్ అయితే కట్టేసాను. టిఫిన్ చేసేసి ఇంకైతే స్కూల్కి బయలుదేరిపోయారు. ఇంకా నేనైతే ఈరోజు కిందకి వెళ్ళలేదండి, వ్యాన్ అయితే తొందరగా వచ్చింది. ఇంకా మా హస్బెండ్ వెళ్తున్నారు కదా అని చెప్పేసి తనతో పాటు పంపించాను.
కుట్టి
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకొని రెడీ అయిపోయానండి. కొన్ని ఇంట్లో రేషన్ సామాన్ అయితే లేవు, ఇంకా వెళ్దామని చెప్పేసి నేను కింద అక్క అయితే ఉంటారు, ఇంకా మేమిద్దరం అయితే వచ్చేసాము. ఇంకా తనకైతే చూపించలేదండి, ఇంకా తనకి కూడా ఇష్టం ఉండదు ఎందుకులే అని చెప్పేసి నేనైతే చూపించలేదు.
ఉన్నాయి ఆఫర్లు.
దీపావళి ముందు అయితే 10 రోజుల ముందు అండి ఆఫర్స్ అయితే బాగా పెట్టారు. బటర్ అయితే హాఫ్ కిలో వచ్చేసి 70 రూపీస్ అయితే పెట్టారండి అమూల్ది. ఇంకా అందుకని ఈరోజు ఏమైనా పెట్టారని చూస్తే ఏం పెట్టలేదు.
ఇంకా
కావాల్సిన రేషన్ సామాన్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా వస్తుంటే ఇంకా అక్కాయి వచ్చేసి 2 ఐస్ క్రీమ్లు అయితే తీసుకుంది. తిని ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను నేను, అప్పుడు కూడా ఎంత ఇష్టంగా తినలేదు, ఎందుకో తినాలనిపిస్తుందని తనకొకటి నాకొకటి అయితే తీసుకుందండి. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా తీసుకొని తినేసాను. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఏమేమి తీసుకున్నా అనేది మీతో అయితే షేర్ చేస్తాను. నెల స్టార్ట్ అయిందంటే మా హస్బెండ్ రేషన్ సామాన్కి వెళ్తారు, అన్నీ తీసుకొని వస్తారండి. హోల్సేల్ షాప్కి అయితే వెళ్తారు. ఇంకా పిండ్లు అవన్నీ అయితే ఉన్నాయండి, ఎందుకు వద్దులే రేషన్ సామాన్ అని చెప్తే సరేలే అన్నారు. ఇంకా ఈరోజు అయితే కొంచెం బాస్మతి రైస్, గిన్నెలు తోమే సోపులు, పిల్లలు తినడానికి కొంచెం ఆయిల్ ప్యాకెట్, ఇంకా అవైతే లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఏమేమి లేవో అవైతే తీసుకొని వచ్చాను ప్రస్తుతానికి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చాను. టైం వచ్చేసి 5 అయితే అవుతుందండి. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ చేయాలి కదా, అందుకని ఈరోజు చెన్నై స్పెషల్ కాలన్ అయితే చేస్తున్నాను. ఇంకా మన భాషలో చెప్పాలంటే kya bheji chat అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అదే ప్రాసెస్లో చాలా బాగుందండి. క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. ఏమైనా మసాలాలు కావాలన్నా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 2 టేబుల్ స్పూన్ మైదా అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ చల్లేసుకొని కలుపుకోవాలి. ఇలా ముద్దలాగైతే ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా పకోడీలాగా అయితే వేసుకోవాలి. ఈ చాట్ అయితే సింపుల్గా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ కూడా. ఇంకా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. కొంచెం చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా అయితే చేసుకోవాలి. ఇలాగ చిన్న ముక్కల్లాగా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నా అండి. వీళ్ళైతే ఆనియన్స్ అయితే వేసుకోరు, డిఫరెంట్గా చేస్తారు బయట. వాటర్ మరిగించుకొని అందులో మసాలాలన్నీ వేసి కొంచెం కార్న్ఫ్లోర్ వేసి ఉంచుతారండి. మేము అడిగినప్పుడు ఈ వాటర్ కలిపిన మసాలా వాటర్ ఆ కడాయిలో వేసి వేడి చేసుకొని క్యాబేజీ వేసుకొని ఉడికించుకొని ఇస్తారు. అలా కాకుండా ఇంట్లో అయితే ఇలాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మసాలాలు, చికెన్ మసాలా, ధనియాల పౌడరు, ఉప్పు, కారం, పసుపు, 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకోవాలి బౌల్లోకి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఆ వాటర్ ఈ మసాలాలు ఫ్రై అయిపోయిన తర్వాత మసాలాల్లో వేసుకోవాలి. దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకున్న తర్వాత క్యాబేజీ వేసుకొని 5 నిమిషాలు ఉడికించుకొని వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని చిప్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఈ మురుకులు ఉంటాయి కదండి అవి, లెమన్ అయితే పిండేసుకోవాలి. మన సైడ్ చాట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇలా కూడా చేయండి, చాలా tasty గా ఉంటుంది. డిఫరెంట్ స్టైల్లో అయితే చేసుకొని తినచ్చు.
ఎమ్మీ tasty కాలన్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లోనే క్యాబేజీ చాట్ని అయితే చేసుకోండి. ఇక్కడైతే కాలన్ అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటేనే ఈ చాట్ అనేది tasty గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారంగా, క్రిస్పీగా చాలా tasty గా ఉంది.